అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to L R tarot predicts. ఈరోజు యూనివర్స్ నుంచి మీకు వచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాము. యూనివర్స్ అండ్ ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాము. అండ్ ఈ రీడింగు ఈ రోజు వరకు మాత్రమే కాదు అండి, మీరు జనరల్గా ఏదైనా ఇంపార్టెంట్ వర్క్స్ చేసేటప్పుడు ఒక రిలేషన్షిప్లో అయినా, ఏదైనా జాబ్, కెరీర్, స్టడీస్ ఏదైనా సరే ఇంపార్టెంట్ వర్క్స్ చేసేటప్పుడు ఈరోజు మనకి ఎలా ఉంది, సక్సెస్ అవుతుందా లేదా, అసలు ఏం జరుగుతుందా అని తెలుసుకోవాలనుకుంటే ఇలాంటి గైడెన్స్ ఉన్న ఏదైనా రీడింగ్ని, అంటే యూనివర్స్ ఏంజల్ గైడెన్స్ ఉన్న రీడింగ్ని మీరు ర్యాండమ్గా ఏదైనా ఒకటి పిక్ చేసుకొని మీరు సెలెక్ట్ చేసుకొని, అంటే మీ ఇంట్యూషన్కి ఏ రీడింగ్ మీకు అనిపిస్తే ఆ రీడింగ్ని తెల సెలెక్ట్ చేసుకొని చూసుకోండి, మీకు ఖచ్చితంగా అది రెజినేట్ అవుతుంది. ఓకేనా? ఇది టైమ్లెస్ రీడింగ్ లాగా నేను చెప్తున్నాను. ఈ రోజు అంటే ఈ రోజుకి మాత్రమే కాదు, చూస్తున్న వ్యూవర్స్కి యూనివర్స్ అంటే ఏంజల్ గైడెన్స్ అన్నమాట. ఓకే, సో బాగుంది. ఎస్, ఏంటి ఎంత అంత పాజిటివ్ ఉంది. Wow wow, nice nice nice. నాకు చాలా ఎక్సైటింగ్గా అనిపిస్తుంది ఫస్ట్ టైం. ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదండి అసలు. బాటమ్ ఆఫ్ the deck వచ్చి నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చాయి, వచ్చింది. ఈరోజు మోస్ట్లీ ఎవరికైనా మీ పర్సన్ నుంచి ఒక కాల్ కానీ ఒక మెసేజ్ కానీ అట్లీస్ట్ ఒక కమ్యూనికేషన్ అనేది మీరు ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకేనా? అట్లీస్ట్ మీ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేయడమైనా సరే, అట్లీస్ట్ ఒక చిన్నది అన్బ్లాక్ చేయడం చిన్న విషయం ఏమీ కాదు కదా. మీ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేయడము, కాల్ చేయడము, మెసేజ్ చేయడము, లేకపోతే మీకు కనిపించి ఒక స్మైల్ ఇవ్వడము దూరం నుంచి, లేకపోతే డైరెక్ట్గా వచ్చి కలవడము, సారీ చెప్పడము, లేకపోతే వేరే వాళ్ళతో ఎవరితో అయినా మాట్లాడించడానికి ట్రై చేయడము, ఏదో ఒకటి జరుగుతుందండి. ఓకేనా? సో నెక్స్ట్ ఏంటంటే, ఏదైతే ఇప్పటి వరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో అది కెరీర్ అయినా పర్సనల్ లైఫ్ అయినా, ఈరోజు ఏదైనా ఒక లిటిల్ బిట్ ఒక వన్ పర్సెంట్ అయినా మీరు చేంజెస్ చూడే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మీకు కొంచెం హ్యాపీగా అనిపించే ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. ఓకేనా? ఎవరైనా న్యూ ప్రపోజల్స్ కోసం చూస్తున్నారా? మీకు ఆ విషయంలో కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. యా, మీరు ఏదైతే కెరీర్ కానీ, జాబ్ లేకపోతే బిజినెస్, ఇలా ఏదైతే ఒకటి కొత్తగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవి వాటి గురించి కూడా మీరు ఒక ఇన్ఫర్మేషన్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయండి. ఓకేనా? ఏదైతే బ్యాడ్ కర్మ ఉందో అది యాక్చువల్లీ మెయిన్లీ ఏంటంటే ఇక్కడ నేను చెప్పాల్సింది, ఏదైతే బ్యాడ్ కర్మ ఉందో అది మీరు రిలీజ్ చేసుకుంటున్నారు కొంచెం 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 కొంచెంగా. ఓకేనా? మెయిన్లీ ఇది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం అండి. ఏదైతే బ్యాడ్ కర్మ ఉందో అది కొంచెం కొంచెం కొంచెంగా మీరు రిలీజ్ చేసుకుంటున్నారు. ఏవైతే మీ లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేవి ఉన్నాయో అవి కూడా కొంచెం కొంచెంగా చేంజెస్ కనిపిస్తాయి. ఈరోజు ఖచ్చితంగా మీకు ఏదో ఒక చేంజ్ అయితే రిలేషన్షిప్లో కానీ, కెరీర్లో కానీ, ఫ్యామిలీ లైఫ్లో కానీ, ఫినాన్షియల్గా కానీ ఏదో ఒక చిన్న చేంజ్, ఒకలాంటి చిన్న వన్ పర్సెంట్ అయినా ఒక హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు నాకు చెప్పండి, ఓకేనా? ఖచ్చితంగా ఎందుకో మీ ఫేస్లో ఒకలాంటి ఖచ్చితంగా ఒక మంచి హ్యాపీ స్మైల్ అనేది వస్తుంది, షూర్లీ నేను చెప్తున్నా. అండ్ లవర్స్కి చాలా బాగుందండి. ఎవరైనా ప్రపోజ్ చేయాలి అనుకుంటే చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మీరు ఎవరి నుంచి అయినా ప్రపోజల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టయితే అది కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చాలా పాజిటివ్గా ఉంది. కొంచెం ఈగో తగ్గించుకోండి, కోపం తగ్గించుకోండి. కోపం ఉండకూడదు, ఈగో ఉండకూడదు. ఈగో, కోపం ఇలాంటి వల్ల ఏంటంటే మనకి ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఓకేనా? ఎందుకంటే మీది చాలా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వచ్చింది ఈరోజు, చాలా మంచిగా ఉంది, ఎక్స్పెక్ట్ చేయలే, చాలా బాగుందండి ఈరోజైతే. ఓకే, ఈ రీడింగ్ తర్వాత ఎవరైనా చూసినా కూడా వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ రాశులు ఏమి కనిపిస్తున్నాయంటే మిథునం, కర్కాటకం, వృశ్చికం, మీనం, ధనస్సు. ఎందుకు మీనం, ధనస్సు, ధనస్సు, మీనం, ధనస్సు, మీనం బాగా కనిపిస్తున్నారు నాకు. ధనస్సు, మీనం, ధనస్సు, మీనం, ధనస్సు, మీనం. యా, మేషం, సింహ, ఓకే, ధనస్సు, మీనం, మేషం, సింహ, కర్కాటకం, వృశ్చికం, మిథునం. ఓకే, ఈ రాశులు ఉన్నాయి. మీరు ఈరోజు కొత్తగా ఏదైనా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలనుకుంటే అటెండ్ అవ్వచ్చు. ఒక బిజినెస్ ప్లానింగ్ ఏదైనా చెయ్యాలి అనుకుంటే చెయ్యొచ్చు. ఓకేనా? యా, ఓకే. ఏదైనా ఒక న్యూ ప్రపోజల్ కోసం చూస్తున్నట్టయితే ట్రై చేయొచ్చు.
న్యూ బిగినింగ్స్ కోసం చూస్తున్నట్టయితే మీరు ఎవరినైనా కలవడానికి న్యూ బిగినింగ్స్ అది కూడా చేయొచ్చు. ఓకే, అన్నీ నైంటీ పర్సెంట్ సక్సెస్ అవుతాయండి, ట్రై చేయండి. ఓకే, సో ఏదైనా చేసేటప్పుడు get more information, angel guidance. ఒక పని చేసేటప్పుడు దాని గురించి క్లియర్గా తెలుసుకొని అప్పుడు చెయ్యండి. నో నీడ్ టు వరీ, ఖచ్చితంగా మీకు సక్సెస్ అవుతుంది. ఓకే, ఒకవేళ మీకు న్యూ బిగినింగ్ జరిగి మీ పర్సన్ వచ్చి మిమ్మల్ని క్షమించమని అడిగితే పోన్లే పాపం క్షమించేయండి. ఓకే, మీరు ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు అయితే బిజినెస్ కానీ, న్యూ బిగినింగ్స్ కానీ, లేదా మ్యారేజ్ కానీ, reconciliation, job within few months, మీ ఫ్యూ ఫ్యూ మంత్స్లో మీరు సెటిల్ అవుతారు. ఓకే, సో ఇది అండి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ మీకు రిలేటెడ్గా అనిపిస్తే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మర్చిపోద్దు. ఓకేనా? Thank you.